GTS news. ప్రస్తుతం మనం కల్వకుర్తి నియోజకవర్గంలోని శంకర్కొండ తండాలో ఉన్నటువంటి స్వతంత్ర అభ్యర్థిగా ఆ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నరేష్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఏ ప్రచారం ఎలా ఉంది, ఏమంటున్నారు ప్రజలు అని అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు మాకు శంకరకొండ గ్రామ పంచాయతీలో నాలుగు తండాలు ఉన్నాయి. దయాలబుడి తండ, సామాయపల్లి తండ, కేశ తండ, ఇది శంకరకొండ తండ, నాలుగు తండాలు ఉన్నాయి. ఇప్పుడు నాలుగు తండాలో నాలుగు పార్టీలు ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు యువకులు ఒక యువరక్తంతోనే ఒక పని చేస్తాడనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆ ఆలోచన ఉంది కాబట్టి పార్టీకు అతీతంగా నేను పనిచేస్తాను. మీరు పార్టీగా పోతే అది అభివృద్ధి కాదేమో, ఒక పార్టీకి అతీతంగా ఉండి నేను అందుకనే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కొన్ని బీజేపీ పార్టీలో పనిచేశాను. ఇప్పుడు కొంతమంది నా నా వెంబడి వేరే తండాలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు అన్ని కలిసి ఒక యూనిటీ అయి ముందుకెళ్ళాలి. అప్పుడే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. మాది ఒకటే లక్ష్యం, మా గ్రామ అభివృద్ధి మా లక్ష్యం. కాబట్టి దానికోసం వాళ్ళ నిర్ణయమే నా నిర్ణయంగా నేను తీసుకొని ముందుకెళ్తున్నా.
ముఖ్యంగా ఈ విలేజ్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? మీరు వాళ్ళకి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ముఖ్యంగా తండాలలో నేను మా నాలుగు తండాలలో చూస్తుంది ఏంటంటే అండర్ డ్రైనేజ్ సమస్య, ఇంకోటి మాకు ఒక అంగ ఇంకోటి మా డీలర్ సమస్య, ఇంకోటి మాకు ఇప్పుడు బీటీ రోడ్ చూశారు కదా మేడం, ఇప్పుడు లింక్ రోడ్ లేదు, బస్సు సౌకర్యం లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి ఫస్ట్ లింక్ రోడ్ కంప్లీట్ చేసుకొని బస్సు సౌకర్యం కూడా వస్తే అందరూ మనం హైదరాబాద్ నుండి ఇక్కడ నుంచే ఒక రైతు రైతులు కూడా మన వెజిటేబుల్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒక ట్రాన్స్పోర్ట్ విషయంలో తక్కువ అవుతుంది, పేదవాళ్ళు కూడా మంచిగా గవర్నమెంట్ అవసరం వస్తుంది కాబట్టి మేడం. అందుకని మెయిన్గా బీటీ రోడ్డు, డీలరు, ఇంకోటి బస్సు సౌకర్యం, ఇంకా సీసీ రోడ్లు, ఇంకోటి అండర్ డ్రైనేజ్ సమస్య. ఈ సమస్యల మీద నేను ప్రధానంగా ప్రధానంగా ముందుకు వెళ్తున్నాను.
ఓకే, ముఖ్యంగా ఈ విలేజ్ లో ఎటువంటి మేజర్ ప్రాబ్లం ఏముంది? మీరు గెలిచిన తర్వాత ఈ ఫస్ట్ హామీ ఏమన్నా ఇచ్చారా ఇక్కడ?
ఇక్కడ మెయిన్గా లింకు రోడ్డు, బస్సు సౌకర్యం, డీలర్, అండర్ డ్రైనేజ్ సమస్య.
ఓకే.
ఇదైతే గ్రామ పంచాయతీ బిల్డింగ్ వచ్చిన కాడు పోయిన మా సీనియర్లు వాళ్ళ ప్లేస్ కేటాయించక ఇప్పుడు మేము వెంబడే మేము మాకు యువ యువకులకు ఒక అవకాశం ఇస్తే వెంబడే ఆ బిల్డింగ్ని కూడా మాకు ప్లేస్ను చూపించి గ్రామ పంచాయతీ బిల్డింగ్ బిల్డింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము వస్తే గ్రామ పంచాయతీ బిల్డింగ్, అది సీసీ రోడ్ లింకు, బస్సు సౌకర్యం, అది డీలర్ సమస్య కూడా మేము తీరుస్తామని మా గ్రామ పంచాయతీ ప్రజలకు నేను వేడుకుంటున్నా.
మొత్తం ఎంతమంది ఓటర్స్ ఉన్నారండి విలేజ్ లో?
ఆరు వందల ప్లస్ ఓటర్లు ఉన్నారు మేడం.
ఓటర్స్ ఉన్నారు. మరి అటు కాంగ్రెస్, అటు బీఆర్ఎస్, బీజేపీ పార్టీ నుంచి కూడా పోటీ చేస్తున్నారు. సో వాళ్ళకి ధీటుగా మీరు ఏ రకంగా వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు?
వాళ్లకు కూడా మేము అవకాశం ఇచ్చాము.
ఓకే.
ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ చేతిలోనే ఉంది. ఎందుకు ఈ సమస్యను వాళ్ళు తీర్చలేకపోతుర్రు? అందుకని ప్రజలు ఇప్పుడు యువ యువకుడికి ఒక అవకాశం ఇస్తే ఒక మేము వాళ్ళు బ్రిడ్జిని కూడా వాళ్ళు పట్టించుకొని పట్టించుకోలేమండి. ఇక్కడ కత్వ బ్రిడ్జ్ అనే ఉంటది. దానికోసం మా యువకులు నాలుగు తండల యువకులు వంద మంది రోడ్ల మీద కూర్చొని ఇప్పుడు మేము బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేసుకుందాం. అలాగే మన యూనిటీ ఒకే దగ్గర గుమ్ముకూడి ఒక గ్రామ అభివృద్ధి కోసం మనం పనిచేద్దామనే కాన్సెప్ట్తోనే ముందుకు వస్తున్నాం మేడం. ఆ అభివృద్ధి వాళ్ళ సమస్యని నా సమస్యగా చేసుకొని నేను ముందుకు వెళ్తున్నాను మేడం.
మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్తున్నారు. అటు పార్టీల నుంచి కూడా సహకారం ఏముండదు ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి కాబట్టి. మరి పార్టీల నుంచి వాళ్ళు ఆ, లక్షలు లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా చూస్తాం ఊర్లలో. ఎందుకంటే డబ్బులు, ఈ మద్యము ఇవన్నీ ఎక్కువగా ఆ, వెదజల్లుతుంటారు. ఇప్పుడు గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ లో మీరు ఏ రకంగా వాళ్ళకి చైతన్యం కలిగే దిశగా ముందుకెళ్తున్నారు? డబ్బులు మీరు పెట్టగలరా? ఎట్లా చెప్తున్నారు వాళ్ళకి?
నేను ఏ పార్టీలోకైతే పార్టీ నుంచి నేను సహకారం కో కోరుకోవడం లేదు. నేను సొంతగా నా డబ్బులు నా ఉన్నంత వరకు నాకు నా గ్రామమే అభివృద్ధి కావాలి కాబట్టి, అందరూ యూనిటీ అయి గెలవాలి కాబట్టి సమస్య ఎవరి మీద డిపెండ్ అయితే నేను నాకు చేతనంత నా యూత్ సభ్యులు పెద్దలు నాకు సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళ బలమే నా బలం అనుకొని నేను ముందుకెళ్తున్నాను.
ఓకే, ఫైనల్ గా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు?
ఒకసారి యువ ఒక యువకుడుగా మీకు వేడుకుంటున్నా, ఒక్కసారి వాళ్లకు అవకాశం ఇచ్చి చూశారు, ఇప్పుడు నాకు కూడా ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఆ మీ మన గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసి చూపిస్తామని మీకు మేము వేడుకుంటున్నాం.
జై నరేష్ అన్న.